53 ఏళ్ల తర్వాత అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చిన ఒక రహస్య ఉపగ్రహం. ఇది శాస్త్రవేత్తలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. సాధారణ ప్రజలకు ఉత్కంఠను రేపింది. సోవియట్ యూనియన్ ప్రయోగించిన Kosmos482 ఇప్పుడు భూమి వాతావరణంలోకి ప్రవేశించింది. ఇది కేవలం ఓ శాటిలైట్ కాదు. ఇది ఒక ఫెయిలైన చంద్ర మిషన్. కానీ ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. The mystery of Kosmos 482. Cosmos 482 అంటే ఏమిటి? 1972లో సోవియట్ యూనియన్ వెన్నెలపై తమ ఆధిపత్యాన్ని చాటుకునేలా Kosmos482 అనే చంద్ర మిషన్ను ప్రయోగించింది. ఇది వాస్తవానికి వెనెరా 9 అనే శాటిలైట్ మిషన్లో భాగం. దీన్ని వీనస్ శుక్రగ్రహం మీద ల్యాండ్ చేయాలని ఉద్దేశం. కానీ మిషన్ మొదట్లో విఫలమైంది. ఇతర శాస్త్రవేత్తల విశ్లేషణ ప్రకారం లాంచ్ వెహికల్ ప్రోటాన్ కే యొక్క దశ సరిగ్గా వేరు కాలేదు. దాంతో శాటిలైట్ షెడ్యూల్ చేయబడిన మార్గంలో వెళ్ళలేకపోయింది. దీని ప్రయాణం ఎలాంటిదంటే 1972లో మొదలైన దీని ప్రయాణం ఏకంగా 2025 వరకు కొనసాగింది. ప్రత్యేకత ఏమిటంటే ఇది పగటి వెలుతురు, గాలులు, మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలు ఉన్న పరిస్థితుల్లో కూడా 53 సంవత్సరాల పాటు 2 మిలియన్ల కిలోమీటర్లు తిరిగింది. దీని నిర్మాణంలో అత్యంత మన్నికైన సోవియట్ ఇంజనీరింగ్ సత్తా చాటుకుంది. ఇది భూమి చుట్టూ అత్యంత ఎలిప్టికల్ ఆర్బిట్లో తిరుగుతూ చివరికి మే 9, 2025న భూమి వాతావరణంలోకి రీ ఎంట్రీ అయ్యింది. రీ ఎంట్రీ ఎలా జరిగింది అంటే మే 9న వాషింగ్టన్ రాష్ట్రం సమీపంగా ఈ శాటిలైట్ వాతావరణంలోకి ప్రవేశించింది. గాల్లో పటాసుల్లా రాగానే ఇది ట్యూబ్ వంటి మెటల్ శబ్దంతో కదిలింది. దీనిలో కొన్ని భాగాలు విడిపోయాయి. అయితే శుభవార్త ఏమిటంటే ఇది ఎలాంటి ప్రాణనష్టం కలిగించలేదు. US Space Force and NRO, National Reconnaissance Office దీన్ని గుర్తించి పర్యవేక్షించారు. నాసా సైతం ఈ రీ ఎంట్రీపై అధ్యయనం చేస్తోంది. దీని ప్రాముఖ్యత ఏమిటి? ఇది ఇప్పటి వరకు సెమీ ఇంటాక్ట్గా రీ ఎంట్రీ అయిన అత్యంత పాత స్పేస్ క్రాఫ్ట్. శాస్త్రవేత్తలకు ఇది ఒక ఆర్కియలాజికల్ స్పేస్ ఆబ్జెక్ట్ లాంటి గుర్తుగా మారింది. యాంటిక్వీ శాటిలైట్ టెక్ ఎలా పనిచేసింది, ఎలా మన్నించిందనే అంశాలపై డేటా సేకరించబడుతోంది. దీని ద్వారా భవిష్యత్తు స్పేస్ మిషన్లకు సంబంధించి లాంగ్ టర్మ్ మెటీరియల్ టెస్టింగ్ చేస్తారు. Space journey Kosmos 482 reentry మనకు ఏం చెబుతోంది అంటే అంతరిక్షంలో ఏ వస్తువు ఏ రూపంలో తిరిగి వస్తుందో చెప్పలేం. స్పేస్ జంక్ అనే సమస్యను మనం మరింత సీరియస్గా తీసుకోవాలి. ప్రతి space mission, even a failed one also, ఒక చరిత్ర, ఒక విజ్ఞాన పాఠం.
1972లో వీనస్ని మిస్ అయిన ఒక శాటిలైట్ 2025లో భూమిని పలకరించింది. ఇది స్పేస్లో మానవ ప్రయత్నాలకు ప్రతిబింబం. విజయం అయినా సరే, వైఫల్యం అయినా సరే, ప్రతి ప్రయోగం మానవ విజ్ఞానాన్ని ముందుకు నడిపించేది. మీ అభిప్రాయం ఏమిటి? Kosmos 482 మళ్ళీ మనకు ఇచ్చిన సందేశం ఏమిటి అని మీకు అనిపిస్తుంది? కామెంట్స్లో చెప్పండి. ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అంతరిక్ష సంబంధిత అద్భుత కథల కోసం వేచి ఉండండి.